kalgarudan సేవ అని నాచియార్ కోవెల్లో గరుత్మంతుని సేవ జరుగుతుంది. ఇక్కడ గరుత్మంతుని స్వరూపం చాలా చాలా ప్రత్యేకమైనది. salagrama స్వరూపం ఇక్కడ గరుడాళ్వారిది. నాచియార్ కోవిల్లో గరుత్మంతునికి ప్రత్యేకమైన సన్నిధి ఉంటుంది. ఇక్కడ విశేషం ఏమంటే స్వామివారిని సంవత్సరంలో 2 సార్లు మాత్రమే ఆలయం సన్నిధి నుంచి బయటికి తీసుకువస్తారు. అలా స్వామివారు సన్నిధి నుంచి బయటికి వచ్చేటప్పుడు మొదట నలుగురు మాత్రమే తీసుకొచ్చే అంత బరువు ఉంటారు. కానీ అలా క్రమక్రమంగా ఒక్కొక్క ప్రాకారం దాటుతున్నప్పుడు బరువు పెరుగుతూ వస్తారు. చివరిగా ఆలయం వెలుపలికి వచ్చేటప్పటికి స్వామివారిని 128 మంది మోసేలాగా బరువు పెరుగుతారు అని ఇక్కడ ప్రఖ్యాతి. అంతేకాదు అలా బరువు పెరుగుతూ వస్తున్నప్పుడు స్వామివారి ముఖారవిందం పైన చెమటలు కూడా మనం చూడొచ్చు. ఈ వేడుక అప్పుడు భక్తులు తండోపతండాలుగా చూడడానికి వస్తారు. ఇక్కడ ప్రత్యేకమైన విషయం ఇంకొకటి ఏంటంటే నవనాగులు గరుత్మంతునికి ఆభరణాలుగా ఉంటారు. అంటే కిరీటానికి, కుడి చెవి, ఎడమ చెవికి కంఠాభరణంగా, వడ్డాణంగా, కంకణాలుగా ఇలా నవనాగులు ఆభరణాలుగా ఉంటారు. స్వామివారి చిత్రాలని ఇక్కడ మీకు చూపిస్తున్నాము. స్వామివారి salagrama తిరుమేని, అలాగే నాగాభరణాలు అన్నీ మీరు గమనించవచ్చు ఈ ఫొటోస్లో. దర్శించండి.